హలో గైస్, అందరికీ ముందుగా దీపావళి శుభాకాంక్షలు. ఇక ఈ దీపావళికి నేను కొన్ని టపాసాలు అయితే తెచ్చాను. ఈ టపాసాలు ఇది గిఫ్ట్ ప్యాక్ అనమాట. ఇక్కడ చూడండి గిఫ్ట్ ప్యాక్. ఈ గిఫ్ట్ ప్యాక్ లో ఏమేమి ఉన్నాయో మనం ఒక్కొక్కటిగా చూద్దాము. గిఫ్ట్ ప్యాక్ ఓపెన్ చేద్దాము. ఓపెన్ చేసి ఒక్కొక్కటిగా ఏవి ఉన్నాయో చూస్తాము. ఇందులో 33 ఐటమ్స్ అనమాట. ఇక్కడ ఇచ్చారు చూడండి 33. దీని పక్క కూడా, ఈ పక్క కూడా ఉంది అనుకుంటా. ఈ పక్క లేదు, ఈ పక్కే ఇక్కడ ఉంది చూడండి 33 ఐటమ్స్. మనం ఇప్పుడైతే ఈ ప్యాక్ అయితే ఓపెన్ చేద్దాము. ఓపెన్ చేసి ఇందులో ఏ ఏ టపాసాలు ఉన్నాయో చూద్దాము. ఓపెన్ అయితే చేస్తున్నాను. ఓపెన్ అయితే చేస్తున్నా. మళ్ళీ ప్యాక్ చేసినారు. అన్నీ ఏమేమి ఉంటాయి దీనిపైన ఇచ్చాడు. ఐటమ్స్ ఆల్రెడీ మా పక్కనింటి వాళ్ళు పేలుస్తున్నారు. వాళ్ళ పటాసులు ఎక్కువ సౌండ్ వస్తున్నాయి, మావి ఇంకా రాలా. ఓకే, దీనిపైన చూడండి ఎన్ని ఉన్నాయో. ఈ ఐటమ్స్ అన్నీ ఉంటాయని చెప్పాడు. చూద్దాం ఇప్పుడు ఒక్కొక్కటిగా చూద్దాము ఐటమ్స్ అన్ని. ఇది చూడండి, ఇదో అసార్టెడ్ కార్టూన్స్ అంట ఇవి. దీంట్లో ఏమున్నాయో చూద్దాము. ప్యాకెట్ మటుకు బాగా ఇచ్చినాడు. ఓకే ఓకే, ఇవన్నమాట బటర్ఫ్లై మాదిరి చిన్నవి కుక్క టపాసాలు. ఓకే, ఇది దీంట్లోది, ఇది అయిపోయింది. నెక్స్ట్ ఐటము జీబుంబా. జీబుంబా అంట చూడండి ఇది ఎట్లుందో జీబుంబా. దీంట్లో ఏమున్నాయో చూద్దాం. జీబుంబాలో పాంబిల్లలు జీబుంబాలో. ఇక ఇవైతే జీబుంబా అంట, ఈ పాంబిల్లలు. నాకు తెలిసి అయితే పాంబిల్లలు. మావాడు ఎందుకు చిట్పట్లు అన్నాడు. చూద్దాం, ఇది ఒకటి ఇచ్చినాడు. ఇక్కడికి రెండు ఐటమ్స్ ఇప్పటికి. ఇది ఒకటి ఇచ్చారు, ట్వింక్లింగ్ స్టార్ అంట. ట్వింక్లింగ్ స్టార్ అంటే దీంట్లో ఏముంటుందో చూద్దాం. ట్వింక్లింగ్ స్టార్ అంట, ట్వింక్లింగ్ స్టార్. ఓకే, ఇవి జాటీలు, జాటి జాటి.
ఇక్కడికి 3 ఐటమ్స్, ఇంకా 30 ఐటమ్స్ ఉన్నాయి. ఇవి చిన్న లక్ష్మీ టపాసాలు, చిన్న లక్ష్మీ టపాసాలు, చిలక ప్యారెట్ అంట, ప్యారెట్ చిన్న లక్ష్మీ టపాసాలు 4. ఇవి వచ్చింది. ఓహో, ఇవి అన్నమాట పాంగోలీలు. అవి అప్పుడు చూసినట్టు మనం చిట్పట్లు అనమాట. ఇవి పాంగోలీలు, ఇవి చూడండి పాము, ఇవి పాంగోలీలు. ఇప్పుడు ఇది మ్యాజిక్ పాప్స్ అంట. మ్యాజిక్ పాప్స్ చూడండి, మ్యాజిక్ పాప్స్ అన్ని ఇవే ఇచ్చినాడు. ఎందుకో చాలా ఉన్నాయి ఇవి పాంగోలీలు కదా. ఏందో ఇది ఒకటి సూరత్తులు, కాకర పువ్వొత్తులు, కాకర పువ్వొత్తులా ఇవి కాదా? అగ్గిపుల్లలు, అగ్గిపుల్లలు ఇవి. వంకాయ బాంబు, ఈ చిన్నప్పుడు మేము వంకాయ బాంబులు అనేది వంకాయ బాంబు ఇది. ఓకే, వంకాయ బాంబు, సుత్తిల బాంబు అది. ఇది వచ్చింది కెమెరా ఫ్లాష్, ఏమంటే కెమెరా ఉంది, ఇది కెమెరా ఫ్లాష్ అన్నమాట. ఇది ఒకటి వచ్చింది. ఇవి ఒక టపాసాలు, ఇవి ఒక టపాసాలు అనమాట. ఇవి క్రాకర్స్ అంట. దీనిపైన 100 పీస్ అన్నాడు. దీంట్లో ఏమీ లేవు, ఏం లేవు, మోసం ఇది. ఇవన్నీ ఏందో చిన్నపిల్లలు ఆడుకునేది అలాగా ఉంది ఇది బొమ్మ, ఇది వేస్ట్. ఇది వచ్చింది సురభి అంట, సురభి బిగ్ అని ఇచ్చినాడు. ఇది ఏందో కూడా తెలియదు నాకు, మీకు తెలిస్తే కామెంట్ చేయండి, కామెంట్ చేయండి ఇదేందో. ఇదొకటి. దీంట్లో అగ్గిపెట్ట, అగ్గిపెట్టి, ఇది
అగ్గిపెట్టి
అగ్గిపెట్టి రే, ఇది రే నిజంగానే ఇదిరా
మ్యాజిక్ పెద్దది నిల్వ అట్లాంటివి.
అగ్గిపెట్టి, చిన్న అగ్గిపెట్టి. డోరా బుజ్జి ఉంది, డోరా బుజ్జి, ఇది డోరా బుజ్జి. ఇదేం టపాసా, ఇదేందో, ఇది ఒక టపాసా ఇచ్చినారు. ఇది చైనా టపాసా, కుంగ్ఫు చైనా టపాసా. ఇది చూడండి, కుంగ్ఫు క్రాకింగ్ అంట, ఇది చైనా టపాసా. ఇదేంది, ఇది బురుసు, ఇది చిన్న బురుసు, ఇది బురుసు.
ఇదిరా అసలైన బాంబు అంటే. చూడండి ఎంత ఉందో, దీన్ని పేల్చాలి ఇప్పుడు. ఇది బాంబు, ఇది బాంబు. స్నేక్ ఇట్లా, ఇది స్నేక్ టపాసా, స్నేక్ టపాసా ఇది ఎట్లుందన్నమాట. ఈ పక్క చూస్తే పాము, స్నేక్ టపాసా. Rocket,
Drone cracker.
Drone cracker అనమాట ఇది. మా అబ్బాయి చెప్పాడు డ్రోన్ క్రాకర్ అంటే ఇది. ఓకే, ఇదొకటి. ఈ పాంగోలీలు ఎందుకు ఇచ్చినాడేమో నాకేం అర్థం కాలేదు. ఎన్ని ఉన్నాయంటే అన్ని ఉన్నాయి పాంగోలీలు. ఇవి వేల్చుకోవాలా అంతే. ఇవి కూడా అంతే. ఇదేందో ఒకటి ఇచ్చినాడు, ఇదొక ఐటము, ఇదొక ఐటము. ఇదేందో చక్కర బిగ్ అంట, అంటే భూచక్రం అనుకుంటా ఇది. చూద్దాం భూచక్రం అన్న కరెక్ట్గా ఇచ్చినాడు లేదు. ప్యాకింగ్ మటుకు కొన్ని వాటికి బల భూచక్రాలే. ఇదేడా భూచక్రం. ఓకే, భూచక్రము అయిపోయింది. ఇదేందో ఇది అసలైన మజా అంటే హైడ్రో బాంబు. హైడ్రో బాంబు అంటే ఇది హైడ్రో బాంబు, హైడ్రోజన్ బాంబులు. చూద్దాం ఎట్లుండదు. ఇదిరా ఇదిరా లెక్క. ఇది బాంబు అంటే మళ్ళీ ఉన్నాయి దీంట్లో. 10 బాంబులు అన్నాడు. 10 ఉన్నాయో లేవో చూద్దాం. 10 ఉన్నాయా చూడు. ఇది కూడా మోసం. 10 పీసెస్ అన్నాడు, 5 వచ్చినాయి అనమాట. అంటే ఆ సగం సగం 5 పీసెస్ ఉన్నాయి,
50-50, నీకు 50, నాకు 50.
5 పీసులు వచ్చినాయి. ఇవి పెద్ద బాంబులు. ఇది ఒకటి. ఇవి చిన్నవి లక్ష్మీ టపాసాలు, చిన్న లక్ష్మీ టపాసాలు ఇవి, చిన్న లక్ష్మీ టపాసాలు. ఇదిరా ప్యారెట్ బాంబు, ప్యారెట్ బాంబు. ఇది అసలైన ప్యారెట్ బాంబు. చూడండి ప్యారెట్ టపాసా ఇది. ఇవి బురుసులు, చిన్న బురుసులు, స్మాల్ బురుసులు అనమాట, చిన్నవి ఇవి, చిన్న బురుసులు. ఇదేంది స్కై షాట్ ఇక్కడ ఇచ్చిన చూడండి, స్కై షాట్ చూడండి, ఇది స్కై షాట్ అనమాట. ఇట్లా ఢోమ్ అంటుంది ఇది స్కై షాట్. ఇవి అసలైనవి, నాకు పనికొచ్చేటివి ఇవే. కాకరొత్తులు, సూరత్తులు అంటాం మేము, మీరేమంటారో కామెంట్ చేయండి. కాకరొత్తులు ఇవి, నేను పేల్చుకుంటా ఇవి చిన్నగా అట్లా ఇట్లా తిప్పుకుంటా. ఉండు ఒకటి చూపిస్తా.
ఇది ఇట్లా తిప్పేది సూరత్తులు. ఇది ఒకటి. ఇవి కూడా సూరత్తులే. ఇవి కూడా సూరత్తులే. సూరత్తులు చాలా వచ్చినాయి. కుక్క టపాసాలు 10 చిన్న కుక్క టపాసాలు ఇవి. ఇది మళ్ళీ అగ్గిపెట్టి, ఇది చిన్న అగ్గిపెట్టి. ఫైనల్గా ఇది ఒకటి ఏదో ఉంది, ఇంకో టపాసా, పేపర్ టపాసా ఇది. ఇది ఒకటి. ఇది ఇంకా క్రాకర్స్ కాల్చేదానికి కడ్డీ. ఓకేనా, కడ్డీ. ఇది మొత్తానికి నేను తెచ్చినటువంటి క్రాకర్స్ 33 ఐటమ్స్ వేస్ట్. దీంట్లో ఏం అంత ఇంట్రెస్టింగ్గా ఏం లేవు. నాకు 600 పడింది ఇదైతే కన్నా, కానీ ఇందులో ఏం లేవు, అన్నీ బిగినర్స్. నేను ఎక్కడో అనుకున్నా ఈ ఫోటో చూసే. ఇక్కడ చూడండి, మోనో గిఫ్ట్ ప్యాక్ అన్నాడు కాబట్టి ఇవి చాలా తక్కువ ఉన్నాయన్నమాట. అన్ని కూడా బిగినర్స్ అంటే చిన్న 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 చిన్నవి అనమాట. అన్ని పెద్ద పెద్దవి ఏం కాదు, అన్ని చిన్న చిన్నవి మాత్రమే ఉన్నాయి. కాబట్టి ఇవి అన్నమాట టపాసాలు. ఏదేమైనా కానీ ఈ యొక్క పండుగను సంతోషంగా జరుపుకోండి. టపాసాలు పేల్చేటప్పుడు మనం జాగ్రత్తగా ఉండాలి. జాగ్రత్తగా ఉండి జాగ్రత్తగా పండుగ జరుపుకుందాం. ఇక మొత్తం 33 ఐటమ్స్ అన్నారు కదా, ఒకసారి చూద్దాము, ఫైనల్ గా కౌంట్ చేద్దాము మనం పెట్టిన డబ్బులకు న్యాయం జరిగిందా లేదా అనేది. ఇది ఒకటి ఫస్ట్ ఐటమ్, దీంతో కూడా లెక్క చెప్పారు వాళ్ళు. ఇది రెండో ఐటము, ఇది 3, ఇది 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, ఇది కూడా ఒక ఐటమే, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33. ఐటమ్స్ మటుకు 33 ఉన్నాయి. కానీ అన్నీ కూడా అన్ని చిన్న చిన్న ఐటమ్స్, అన్ని చిన్న చిన్న ఐటమ్స్ అన్నమాట. పెద్ద ఐటమ్స్ ఏమీ లేవు. మొత్తానికి నేను తెచ్చిన క్రాకర్స్ ఇవి. వీటితో పండగ అయితే చేసుకుందాం. ఇంకా మనం వీటిని అయితే అయిపించేద్దాం.